ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీకు నా శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఆదివార దినాన మనమందరం కూడా ఈస్టర్ సండేగా జరుపుకున్నాం. యేసు ప్రభువారు తాను చనిపోయి పాతి పెట్టబడి మూడవ దినాన తిరిగి లేచాడు అన్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఇది క్రైస్తవ జీవితానికి ఒక పునాది వంటిది అన్న విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు వారి యొక్క జన్మ, యేసు ప్రభు వారి యొక్క మరణం, యేసు ప్రభు వారి యొక్క పునరుత్థానం, యేసు ప్రభు వారి యొక్క ఆరోహణం, వీటి మీద క్రైస్తవ జీవితం కట్టబడి ఉంది. ఇవన్నీ మూల ఆధారాలు. యేసు ప్రభు వారు చనిపోవటాన్ని గురించి గుడ్ ఫ్రైడే దినాన మనం ఆలోచించాం. ఈస్టర్ సండే దినాన యేసు ప్రభువారు తిరిగి లేచినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. యేసు ప్రభువారు తాను చెప్పిన విధముగానే తిరిగి లేచాడు. తాను మూడు దినాలు సమాధిలో ఉంటానన్న విషయాన్ని, ఆ తర్వాత ఆయన తిరిగి లేస్తాడన్న వాస్తవాన్ని దేవుని యొక్క వాక్యంలో మనకు గుర్తు చేశాడు. యోహాను సువార్త పదో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యేసు ప్రభువారు అన్నారు, నా ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, దాన్ని మరలా తీసుకోవడానికి నాకు అధికారం ఉందన్న వాస్తవాన్ని యేసు ప్రభువారు గుర్తు చేశారు. అంటే ప్రాణం పెట్టే అధికారం ఉన్నటువంటి దేవుడు మరలా తిరిగి తీసుకునేటువంటి అధికారాన్ని కూడా ఆయనే కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఆ యొక్క తన యొక్క ప్రాణాన్ని మరలా తిరిగి తీసుకున్నాడు. దాన్ని మన యొక్క మన యొక్క భాషలో పునరుత్థానము అంటున్నాం. ఈస్టర్ అని మనం మాట్లాడుతున్నాం. అంటే యేసు ప్రభువారు తిరిగి లేస్తాడన్న వాస్తవాన్ని లేఖనాలు ముందుగానే చెప్పాయి. కీర్తన గ్రంథం పదహారో అధ్యాయము పదో వచనంలో మనం గమనించినట్లయితే, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, you will not allow your holy one to see the decay అన్నమాట. సో యేసు ప్రభువారు కుళ్ళిపోలేదు, ఆయన తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నాడు. యేసు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ పునరుత్థానము ద్వారా లేఖనములలో ఏదైతే తనను గురించి చెప్పబడిందో దాన్ని ఆయన నెరవేర్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది మొదటి.
సో యేసు ప్రభువారు అలాగ తాను తిరిగి లేవడం ద్వారా తాను దేవుని యొద్ద నుండి వచ్చాడన్న వాస్తవాన్ని, దేవునితో ఒక్కటై ఉన్నాడన్న వాస్తవాన్ని, అలాగే దేవుని కుమారుడు అన్నటువంటి వాస్తవాన్ని, మెస్సయ్య అన్నటువంటి వాస్తవాన్ని, క్రీస్తు అన్న వాస్తవాన్ని ఆయన రుజువు చేసి ఉన్నాడు. అందుకే యేసు ప్రభువారు తిరిగి లేవడం ద్వారా ఆయన దేవుడి కుమారుడు అని ప్రభావంతో నిరూపించబడ్డాడు అని రోమీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము మొదటి ఏడు వచనాల్లో పౌలు గారు దాని గురించి మాట్లాడతాడు. సో పునరుత్థానం ద్వారా యేసు ప్రభువారు దేవుని కుమారుడని ప్రభావముతో నిరూపించబడ్డాడన్న వాస్తవాన్ని మనం గుర్తు చేసుకోవాలి. సో మన క్రైస్తవ జీవితానికి ఒక పునాది వంటి ఈ పునరుత్థానాన్ని మనం గుర్తు చేసుకోవాలి. తద్వారా లేఖనములు ఏవైతే చెప్పబడ్డాయో, అనగా తోరా కావచ్చు, కీర్తన గ్రంథం కావచ్చు, ప్రవక్తల గ్రంథాలు కావచ్చు, విజ్డమ్ లిటరేచర్ కావచ్చు, ఏవైతే పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా నమ్మతగినవి అన్న విశ్వాసాన్ని అవి మనకు కలిగిస్తున్నాయి, ఆ భరోసాను కలిగిస్తున్నాయి.